Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం అయితే మనకు రేపటి నుండి కొత్త రూల్స్ అనేది మార్చబోతున్నారు. అయితే ఆధార్ కార్డులు కలిగి ఉన్న వారికి మార్చేటటువంటి ఆ కొత్త రూల్స్ ఏంటి, దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు చాలామంది, ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అయితే ఉంది. అయితే ఆధార్ కార్డులు ఉండి కూడా కొంతమంది అప్డేషన్ చేసుకోకుండా, సో అడ్రస్ కానివ్వచ్చు, చిరునామా, బర్త్ డేట్, ఎవ్రీథింగ్ వాళ్ళైతే ఇంకా మార్చుకోలేదు. అలాంటి వాళ్ళకి సంబంధించి ఈ రూల్స్ అనేది చాలా వరకు యూజ్ అవుతుంది. సో మనకు ఏదైనా ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేషన్ చేసుకోవాలన్నా కానీ, ఆధార్ కార్డులో మనకి ఏదైనా పేరు మిస్టేక్ ఉన్నా కానీ దాన్ని మనం సరి చేసుకోవాలన్నా కానీ, డేట్ ఆఫ్ బర్త్ సరి చేసుకోవాలన్నా కానీ, చిరునామా సరి చేసుకోవాలన్నా కానీ, అలాగే మనకు ఎలాంటిది కూడా మనం ఆధార్ సెంటర్కు వెళ్ళాలి. అక్కడ ఏంటంటే మనం డైరెక్ట్గా వెళ్తే మనకు డైరెక్ట్గా చేసిస్తారని చెప్పేసి నమ్మకం లేదు. సో క్యూ లైన్లో నిలబడుకోవాలి, సో మనం చేసుకుని అయితే రావాల్సి అయితే ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయకుండా మన యొక్క ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే కొత్త రూల్స్ అనేది విడుదల చేశారు. అయితే ఇక నుండి మీరు ఈ మార్పులు చేర్పులు కానివచ్చు, అప్డేషన్ కానివచ్చు, ఇక మీ మొబైల్లోనే మీ ఇంట్లోనే కూర్చొని చేసుకోవచ్చు. దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరు అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చండి. సో మీరు మనం ఏంటంటే మారు పేరు మార్చాలన్నా కానీ మనం ఏదో ఒకటి మనకు మా వాళ్ళకి డబ్బులు అనేది కట్టాల్సి అయితే ఉంటుంది. ఇలా కాకుండా మనమే సొంతంగా మనం మొబైల్లోనే సో వెళ్ళి వెబ్సైట్లో మీ యొక్క పేరు ఏదైతే ఉందో దాన్ని సరి కరెక్షన్ చేసి మీరు మార్చుకొని మీరు సెటప్ సెట్టింగ్ అయితే చేసుకోవచ్చండి. సో విధమైనటువంటి కొత్త రూల్స్ అనేది మనకు నవంబర్ అనగా రేపు రేపటి నుండి మనకు తీసుకురాబోతున్నారు కేంద్ర ప్రభుత్వము. సో ఇది ఆధార్ కార్డులో ఉన్న వారికి చాలా వరకు యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.